ప్రకాశం జిల్లా పామూరు మండలం మరియు పట్టణంలోని అన్ని వ్యాపార సముదాయాలు, రెస్టారెంట్లు, హోటల్స్ మూసివేయాలని పామూరు ఎస్ఐ ఎం సైదుబాబు విజ్ఞప్తి చేశారు. కౌంటింగ్ సందర్భంగా శాంతి భద్రతపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, పట్టణంలో మరియు మండలంలో ఎటువంటి ర్యాలీలు గానీ, బాణసంచా కాల్చడం కానీ, రంగులు చల్లుకోవటం నిషేధించినట్లు ఆయన తెలిపారు. జరగబోయేటువంటి ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ప్రజలందరూ శాంతి భద్రతల విషయంలో సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అల్లర్లు సృష్టించడం కానీ, వివాదాలకు ప్రేరేపించడం కానీ, గుంపులు గుంపులుగా తిరగటం కానీ, సోషల్ మీడియాలో విద్వేషాలు రెచ్చగొట్టేలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పోలీసు వారి హెచ్చరిక. 2024 జూన్ 4వ తేదీన జనరల్ ఎలక్షన్ కౌంటింగ్ సందర్భంగా పామూరు మండలంలో 144 సెక్షన్ అమలులో ఉన్నది. కావున ప్రజలు ఎవరు కూడా నలుగురి కంటే ఎక్కువగా గుంపులు గుంపులుగా ఉండరాదు. బాణసంచాలు కాల్చడం కానీ, ర్యాలీలు నిర్వహించడం కానీ చేయరాదు. శాంతి భద్రతలకు భంగం కలిగించరాదు. ఒకవేళ పోలీసు వారి సూచనలు అతిక్రమించిన ఎడల పోలీసు వారు తీసుకుని క్రిమినల్ చర్యలకు బాధ్యులవుతారు. కావున ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించగలరని విజ్ఞప్తి. ఇట్లు పామూరు పోలీస్ స్టేషన్.
పామూరు మండల ప్రజలకు నమస్కారం. రానున్న జనరల్ బాడీ ఎలక్షన్స్ కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, ఎటువంటి అల్లర్లకు, గొడవలకు, పరస్పర దాడులకు, విమర్శలకు తావివ్వకుండా ప్రజలందరూ సంయమనం పాటించాలని పామూరు పోలీస్ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. 144 section and 30 police act అమల్లో ఉన్నందున అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు కానీ, విజయోత్సవాలు కానీ, టపాసులు కాల్చడం, సోషల్ మీడియాలో విద్వేషాన్ని కలిగించే విధంగా పోస్టులు పెడతాం, డీజే బాక్సులతోటి సౌండ్స్, ఇతరత్ర పార్టీ రిలేటెడ్ యాక్టివిటీస్ ఏమైనా చేయడం, ఇటువంటి కార్యక్రమాలకు ఎవరన్నా కానీ పాల్గొన్నట్లయితే వారి మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒకటే, ఎవరు అధికారంలోకి వచ్చినా ఎవరు గెలిచినా సామాన్య సగటు మనిషి అతని కష్టం అతను కష్టపడాల్సిందే. ఈ 2-3 రోజులు ఆవేశాలకు పోయి, పౌరుషాలకు పోయి, అనవసరమైన గొడవల్లోకి ఇరుక్కొని కేసుల్లో ఇరుక్కుంటే తర్వాత ఎదుర్కొనే ఇబ్బందులు అందరూ ఆలోచించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఉన్న ప్రజలతోటి సత్సంబంధాలు కలిగి ఉంటే మాత్రమే ప్రశాంతంగా ఉంటారు. అనవసరంగా పార్టీ గొడవలు కానీ, కులాల గొడవలు కానీ, ఇతరత్ర గొడవల్లో కానీ దయచేసి ఇన్వాల్వ్ కావద్దు. పోలీస్ పరంగా తీసుకోవాల్సినటువంటి కఠినమైన చర్యలు 100కు 100% ఖచ్చితంగా తీసుకుంటాం. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ, వివిధ పార్టీ నాయకులు, సానుభూతి పరులు, కార్యకర్తలు అందరూ కూడా ఎవరు గెలిచినా కానీ సహృద్భావంతో, సోదరభావంతో ఉండాలి తప్పించి అనవసరమైన ఇష్యూస్ చేయొద్దు అని చెప్పేసి కోరుకోవడమైంది.